హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే ఎంతో చక్కగా ఉండే daily wear simple black beads chains అయితే చూపించబోతున్నాను. చిన్న చిన్న మాంగళ్య సూత్రాలు అని కూడా అనవచ్చు. ఇప్పుడు ఎక్కువగా ఆఫీస్కి అలాగే వర్కింగ్ ఉమెన్స్కి చాలా ఎక్కువగా యూస్ చేస్తున్నారు ఇవన్నీ కూడాను. ఎందుకంటే చైన్ పెద్దదిగా ఉంటుంది అని. ఇలాగా సింపుల్గా ఉండే మంగళసూత్రాల గొలుసులు అయితే చాలా చక్కగా కనిపిస్తాయి. మనము వేర్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. వెయిట్ లెస్లోనే తీసుకోవచ్చు, తక్కువ బంగారుతోనే చేయించుకోవచ్చు కాబట్టి. అలాగే వర్కింగ్ ఉమెన్సే కాకుండా అందరూ కూడా వేసుకోవచ్చు ఈ చైన్స్ అయితే. పెళ్ళైన వాళ్ళు పెళ్ళైన వాళ్ళు చైన్తో పాటు ఇలాంటిది చిన్నగా ఉండే నల్ల పూసల ఈ నెక్లెస్ లాగా ఉండే ఈ పూసల సరం వేసుకున్నామంటే చాలా చక్కగా సింపుల్గా చూడడానికి కూడా చక్కగా ఉంటుంది. ఈ లుక్ అయితే వెరీ బ్యూటిఫుల్గా కనిపిస్తుంది గోల్డ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో. దీంట్లో చాలా రకాలుగా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. నేనైతే మీకు నచ్చుతాయని కొన్ని డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ చేస్తున్నాను. కొన్ని కొన్ని దానికైతే చిన్న చిన్న పెన్నెంట్లు వచ్చాయి. ఇంకొన్ని దానికైతే పెన్నెంటు రాకపోయినా కూడా చిన్న చిన్న గుండులాగా డిజైన్స్ అయితే గోల్డ్తో వచ్చాయి. చాలా చక్కగా ఉన్నాయి. నాకైతే ఎంతో ఇష్టంగా ఉన్నాయి కలెక్షన్. మీకు కూడా నచ్చుతుంది, ట్రెండీగా ఉంటుంది. ఇప్పుడు అసలే బంగారం ధరలు మండిపోతున్నందువల్ల తక్కువ బడ్జెట్తో మనము తక్కువ ఖర్చుతో తక్కువ బంగారుతో హెవీగా కనిపించే ఈ ఈ టైప్ ఉన్న హారాలు మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్క డిజైన్ కూడా చాలా ట్రెండీగా కొత్త మోడల్ అనే చెప్పవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుంది అని నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care, bye.